Star Krishna నట జీవిత విశేషాల గురించి మనం ప్రతిరోజు కూడా వివరించుకుంటున్నాం. మీరు ఇస్తున్నటువంటి అనూహ్య ప్రతిస్పందన చాలా సంతోషదాయకం, నాకు నూతన ఉత్సాహం కలగజేస్తుంది. ఎన్నో విషయాలు మీకు చెప్పాలని చాలా విషయాలు సేకరించి మీ ముందు ఉంచుతున్నాను. చాలా అథెంటిక్గా, చాలా కరెక్ట్గా మీ ముందు ఉంచేటువంటి ఈ ప్రయత్నం చాలా విజయవంతం అవుతున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు విజయవాడలో SuperstarKrishna కాంస్య విగ్రహాన్ని వాళ్ళ మనవడైనటువంటి జయకృష్ణ, వాళ్ళ సోదరులు జి ఆదిశేషగిరిరావు, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, అలాగే ఆనరబుల్ మినిస్టర్ కొల్లు రవీంద్ర, ఇలాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా చేయటం చాలా సంతోషదాయకం. ఆయన సినిమా ఇండస్ట్రీకి చేసినటువంటి సేవలు ఒక గుర్తింపుకు రావటం అనేది నిజంగా అభిమానులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజ్ కుమార్ వడియార్ ఈయన ప్రముఖ శిల్పి, ఎన్నో కాంస్య విగ్రహాలు తయారు చేశారు. ముఖ్యంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేసినటువంటి ఈయన అద్భుతమైన కళారంగంలో అందవేసినటువంటి చెయ్యి. మరి నైన్ పాయింట్ ఫైవ్ ఫీట్ తొమ్మిది పాయింట్ ఐదు అడుగులటువంటి మరి ఈనాడు సినిమాలో ఉన్నటువంటి రామరాజు క్యారెక్టర్ని ఇందులో మరి ప్రతిబింబించేట్టు చేసినటువంటి కాంస్య విగ్రహం రెండు పాయింట్ ఐదు టన్నుల బలువు బరువు ఉన్నటువంటి ఈ విగ్రహాన్ని ఈరోజు విజయవాడలో లెనిన్ సెంటర్లో ఇలా ఏర్పాటు చేయటం అభిమానులందరికీ కూడా ఒక నూతన ఉత్సాహం తీసుకొచ్చింది అనటంలో కూడా ఎటువంటి సందేహం లేదు. విజయవాడ అనేటప్పటికే అది ఒక ఆ రోజుల్లో చెప్పాలంటే విజయవాడ నుంచి అనేక మంది కళాకారులు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళారు. మరి విజయవాడకి దగ్గరలో ఉన్నటువంటి తెనాలి నుంచి మరి SuperstarKrishna cinema రంగంలోకి వెళ్ళారు. ఎన్టీ రామారావు కూడా ఆ పరిసర ప్రాంతాల నుంచి వెళ్ళారు. అక్కినేని నాగేశ్వరరావు అలాగే వెళ్ళారు. శోభన్ బాబు ఆ పరిసర ప్రాంతాల నుంచే వెళ్ళారు. కె విశ్వనాథ్ అక్కడి నుంచే వెళ్ళారు. ఇలా చాలామంది కళాకారులు విజయవాడ పరిసర ప్రాంతాల నుంచే వెళ్ళారు. కాబట్టి విజయవాడకి చాలా అవినాభావ సంబంధం SuperstarKrishnaకి ఉంది.
అలాగే ఇక్కడికి వచ్చేప్పటికి రాజకీయ నాయకులు అనేక మంది ఉన్నారు. అందులో కనుక చూసుకుంటే వంగవీటి మోహన్ రంగా, దేవినేని నెహ్రూ, వీళ్ళిద్దరి పేర్లు అందరికీ బాగా తెలుసు. దేవినేని నెహ్రూ సూపర్ స్టార్ కృష్ణకి అభిమాని. ఆయన సినిమాలు చాలా తప్పకుండా చూసేటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి రాజకీయ పరంగా కూడా రాజకీయ నాయకులు చాలామంది ఆ రోజుల్లో చలసాని వెంకటరత్నం అని కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ అయిన ఈయన కూడా అల్లూరి సీతారామరాజు లాంటి సినిమాలు ఆ రోజుల్లో ఎంత ప్రజాదరణ పొందాయో అంత ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ లీడర్స్ అందరూ కూడా ఆయన సినిమాలు చూసేవాళ్ళు. కృష్ణకి అభిమానుల బేస్ కూడా ఎక్కువగా ఉంది విజయవాడలోనే. విజయవాడ, గుంటూరు, తెనాలి ఈ మూడు ప్రాంతాలు ఆ రోజులు అనుకునేవాళ్ళు ఏంటంటే, కృష్ణదా కనుక సినిమా తీస్తే ఈ మూడు సెంటర్ నుంచి వచ్చే డబ్బులు చాలు, ప్రొడ్యూసర్స్కి ఆల్మోస్ట్ ఆల్ సేఫ్ జోన్కి వెళ్ళిపోతారని చెప్పి ఆ రోజు చలెత్తుగా అనుకునేవాళ్ళు. నిజం కూడా అక్కడ ఆ డబ్బులే విపరీతమైన కలెక్షన్స్ వచ్చేవి. పైగా తెనాలి దగ్గర రత్న మహల్ అని చెప్పేసి వాళ్ళ అమ్మగారి పేరు నాగరత్నమ్మ గారు, అక్కడ ఒక థియేటర్ కూడా ఆయన స్థాపించారు. తర్వాత వినోద అని చెప్పేసి తర్వాత ప్రియదర్శిని కింద మారింది. అది కూడా సూపర్ స్టార్ కృష్ణకి ఉండేది. ముఖ్యంగా విజయవాడకి సంబంధించినటువంటి అనేక మంది డిస్ట్రిబ్యూటర్స్తోనూ, సినిమా థియేటర్స్ ఓనర్స్తోనూ, అలాగే అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యక్తులతోనూ ఆయనకి అవినాభావ సంబంధాలు ఉండేవి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో మరి ఆయన ఏలూరు ఎంపీగా గెలిచినప్పటికీ కూడా విజయవాడ రాజకీయాలతో ఆయన సన్నిహిత సంబంధాలు కొనసాగించేవాళ్ళు. చాలామందితో ఆయనకి పరిచయం ఉంది. అటు కాంగ్రెస్ పార్టీతో ఉంది, అలాగే తెలుగుదేశం పార్టీతో కూడా సంబంధాలు ఉన్నాయి. కాబట్టి విజయవాడతో ఆయనకి అవినాభావ సంబంధం ఉంది. తెనాలిలో ఆయన పుట్టినప్పుడు బుర్రిపాలెంలో ఆయన ఎక్కువగా విజయవాడకి రావటం, విజయవాడలో సినిమాలు చూడటం, అలాగే విజయవాడతో అవినాభావ సంబంధం ఉండటం, అలాగే సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత ఆయన పద్మాలయ బ్యానర్ మీద సినిమాలు తీసినప్పుడు ఆయన ఒక ఆనవాయితీ ఉండేది. సూపర్ స్టార్ కృష్ణ ఏ సినిమాలు తీసినా కూడా ఆ సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు విజయవాడలోని కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్ళి అక్కడ పూజలు చేయించి ఆ బాక్సులు, కాబట్టి అప్పుడు అన్నీ ఫిల్మ్ బాక్సులు అండి, ఆ ఫిల్మ్ బాక్సుల్లో పూజలు చేయించి అక్కడి నుంచి థియేటర్లకి పంపించేవాడు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద. అదొక సెంటిమెంట్ అనమాట. పూజ చేయందే ఆయన పంపించేవాళ్ళు కాదు. అలాగే మంగళగిరి అంటే ఆయనకి చాలా ఇష్టం. పానకాల స్వామి, ఈ పానకాల స్వామి టెంపుల్ దగ్గర ఆయన చాలా వరకు సాంగ్స్ని చిత్రీకరణ చేసేవాళ్ళు. మీకు గనక కనుక చూస్తే భోగి మంటల సినిమా, ఈ భోగి మంటల సినిమాలో ఒక పాట మీకు మంగళగిరిలోనే చిత్రీకరణ జరుగుతుంది. అలాగే రక్తతర్పణం క్లైమాక్స్ ఈ షూటింగ్ కూడా మంగళగిరి పరిసర ప్రాంతాల్లోనే జరుగుతుంది. ఇలా చాలా సినిమాలు ఆయన మంగళగిరిలో షూటింగ్ చేయడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో మంగళగిరి గుంటూరు మధ్య ప్రాంతంలో ఆయన పద్మాలయ స్టూడియోస్ కట్టడానికి కూడా ప్రయత్నాలు చేశానని నేను గతంలోనే చెప్పాను. ఆయనకు చాలా కాలం కోరిక ఉండేది విజయవాడ గుంటూరు మధ్యలో స్టూడియో కట్టాలని చెప్పి. ఆ రోజు అనివార్య కారణాల వల్ల ఆయన కట్టలేకపోయారు. కాబట్టి ఆయన మొట్టమొదటి సినిమా తేనె మనసులు రిలీజ్ అయింది కూడా ఆయనకి ఇష్టమైనటువంటి థియేటర్ అలంకార్ థియేటర్లో. అలంకార్ థియేటర్లో ఆ రోజు హెలికాప్టర్ ద్వారా ఆ రోజు తేనె మనసులు పాంప్లెట్స్ పైనుంచి కిందకి వెదజల్లటం అనేది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఆ ప్రయోగం విజయవాడలోనే జరిగింది. విజయవాడలో అలంకారంలో వంద రోజులు ఆడి కృష్ణ అభిమానుల బేస్ మొట్టమొదటిగా ఏర్పాటు జరిగింది కూడా విజయవాడలోనే. SuperstarKrishna రెండు వందల సినిమా ఈనాడు అధిక భాగం విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ చేశారు. ఇది వేలాది మంది జనం మధ్యలో క్లైమాక్స్ తీయటం, క్రేన్ షాట్లు వాడటం, ఇది ఆ రోజుల్లో విశేషంగా చెప్పుకోవచ్చు. విజయవాడలో అంత స్థాయిలో భారీ జనసందోహం మధ్య వేరే షూటింగ్ ఏది జరగలేదని చెప్పి చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే ఎన్టీ రామారావుతో కలిసి దేవుడు చేసిన మనుషులు అనేటువంటి సినిమా మచిలీపట్నం ప్రాంతంలో షూటింగ్ చేసినప్పుడు క్లైమాక్స్ భారీ జనసందోహం మధ్యలో తీశారు. అది ఇప్పటికీ కూడా హైలైట్గా ఆ ప్రాంతవాసులంతా కూడా చెప్పుకుంటారు. పాడి పంటలు పాడి పంటలు మాణికొండ గుంటూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేశారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. అలాగే గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ఎడ్ల పందాలు చిత్రీకరించడం ఆ రోజుల్లో హైలైట్గా చెప్పుకోవచ్చు. ఇలా కొల్లేటి కాపురం కొల్లేటి కాపురం గురించి ఆయన ఏలూరు పరిసర ప్రాంతాల్లో చేసినటువంటి షూటింగ్ కూడా ఆ రోజు విశేషంగా చెప్పుకుంటారు. ఇలా చాలా ఉన్నాయండి. విజయవాడని హైలైట్ చేస్తూ ఆయన చేసినటువంటి సినిమాలు ఇప్పటికీ కూడా ఎవరూ కూడా మర్చిపోలేరు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలోకి రావటానికి కొన్ని కారణాల్లో ఈనాడు కూడా ఒకటి. ఈనాడు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు సంవత్సరాలు ఏవైతే ఆ రోజుల్లో అవినీతి ఏదైతే చేశారని ఆ రోజు ప్రచారం జరిగిందో వాటిని హైలైట్ చేస్తూ సైకిల్ తొక్కుకుంటూ ఆయన చేసినటువంటి సినిమాలో కొన్ని విన్యాసాలు ప్రేక్షకుని బాగా ఆదరణకి గురి చేశాయి. అలాగే ఎన్టీ రామారావు కూడా స్వయంగా కృష్ణకి ఫోన్ చేసి తెలుగుదేశం పార్టీ విజయాల్లో మీరు కూడా ఒక కారణం అని చెప్పి చెప్పడం కూడా ఆయన ఎప్పటికీ నేను మర్చిపోలేనని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. ఇలా ఈనాడు చాలా సంచలనం ఆ రోజుల్లో. అలాగే ఆయన చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు బుర్రిపాలెం, ఈరోజు వాళ్ళ అబ్బాయి మహేష్ బాబు ఎక్కడ తనకు వచ్చేటువంటి ఇన్కంలో ముప్పై శాతం బుర్రిపాలెం దత్తత తీసుకొని అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఇది ఆ ప్రాంతవాసులు ఇప్పటికీ కూడా చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. అలాగే కృష్ణ తన ఈనాడు సినిమాకి సితారా అని చెప్పేసి మ్యాగజైన్ ఉంది. ఆ మ్యాగజైన్ ఉత్తమ నటుడు అవార్డుని విజయవాడలోనే బహుకరించడం జరిగింది. ఆ అవార్డు తీసుకోవడం కూడా ఆ రోజుల్లో చాలా అభిమానులు చాలా గర్వంగా, చాలా విపరీతమైన జనసందోహం మధ్య ఆయన అవార్డు తీసుకోవడం కూడా ఎవరు కూడా మర్చిపోలేనటువంటి విషయం. ఇలాగా ఆయన కనుక చూసుకుంటే విజయవాడతో ఆయనకున్నటువంటి అనుబంధం ఎప్పటికీ కూడా ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. చివరికి ఆయన మరణానంతరం ఆయన అస్థికలను కూడా కృష్ణానదిలోనే నిమజ్జనం చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఈ మీటింగ్స్లోని వాటిలోని ఒక విషయం భక్తులందరూ కూడా మర్చిపోతున్నారు. కృష్ణ ఈనాడు గెటప్ కానీ, అగ్నిపర్వతం గెటప్ కానీ, అల్లూరి సీతారామరాజు గెటప్ కానీ, లేకపోతే అంతం కాదు ఆరంభం గెటప్ కన్వర్లాల్ కానీ, ఈ గెటప్లన్నీ కూడా మేకప్ చీఫ్ మాధవరావు గారు ఈయన ఆ రోజుల్లో చాలా అద్భుతంగా మేకప్ చేశారు. కృష్ణ విజయాల్లో అనేక కారణాల్లో మేకప్ చీఫ్ మాధవరావు గారు కూడా ఒకరు. బహుశా భక్తులందరూ కూడా ఒక్కసారి ఈ కాంస్య విగ్రహాన్ని పెట్టి ఆ రామరాజు గెటప్లో ఆయన్ని ఆ కాంస్య విగ్రహం పెట్టారు కాబట్టి ఆ గెటప్ చేసింది కూడా మాధవరావు గారే. మాధవరావు గారిని కూడా ఈ విషయంలో ఇప్పుడు ఆయన మన మధ్య హ్యాపీగా చక్కగా ఈ అన్నిటికీ సాక్షిభూతంగా ఉన్నారు. ఆయన కూడా ఒకసారి తలుచుకొని ఆయన చేసిన సేవను కూడా ఇండస్ట్రీ ఒకసారి గుర్తించి ఒక సన్మాన సభ ఏర్పాటు చేసి ఇప్పటికే ఆయన ఏదైనా ఒక మంచి అవార్డు ఇస్తే బాగుంటుందేమో. మరి ఆదిశేషగిరిరావు గారు అలాగే మహేష్ బాబు వీళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించి ఆయనకి ఏదైనా ఒక మంచి సన్మానం లాంటిది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కృష్ణకి మంచి గెటప్స్ ఇచ్చారు, మంచి మేకప్ ఇచ్చారు, అలాగే ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేశారు, అని ఎన్నో విజయాలకి కారణమయ్యారు. వాళ్ళిద్దరూ కలిసి కృష్ణార్జునులు సినిమా ఇండస్ట్రీకి అని నా అభిప్రాయం. ఆ దిశగా కూడా ఆలోచిస్తే బాగుంటుందేమో. ఏదైనా ఈ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయటం నిజంగా అభిమానులకి సంతోషదాయకం. SuperstarKrishna Alluri Sitaramaraju cinema అంటే ఒక అమరవీరుడు, ఆయన గనక గుర్తు చేసుకుంటే వెంటనే చటుక్కుమని గుర్తుకొచ్చేది SuperstarKrishna. అలాగే ఆయన సినిమా ఇండస్ట్రీలో మూడు వందల యాభైకి పైగా సినిమాలు చేసి విజయవాడతో తనకున్న అనుబంధాన్ని పెనవేసుకుపోయి ఈరోజు ఆయన గుర్తుగా విశాఖపట్నంలోనే ఏర్పాటు చేశారు, ఇప్పుడు విజయవాడలో కూడా ఏర్పాటు చేశారు. రాబోయే కాలంలో మరిన్ని ప్రాంతాల్లో కూడా ఆయన కాంస్య విగ్రహాలు వచ్చి ఒక కళామ్మ తల్లి ముద్దుబిడ్డకి ఎలా తెలుగు ప్రజలు గుర్తుపెట్టుకుంటారో, ఎలా నివాళి అర్పిస్తారో అది గర్వంగా చెప్పుకునేటువంటి సంఘటనగా, పార్టీలకి అతీతంగా, పార్టీలకి సంబంధం లేకుండా ఒక కళాకారుని ఎలా గౌరవించుకుంటున్నారో నిజంగా చూస్తే నిజంగా జన్మ ధన్యమైంది అని చెప్పి అనుకోవచ్చు. ఆయనకి నిజమైన నివాళి అని చెప్పి మనం అనుకుంటున్నాం. అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికీ కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. కాబట్టి ఈ అగ్నిపర్వతాన్ని కూడా ఈ సందర్భంలో మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి SuperstarKrishna నిజంగా మన మధ్య జీవించి ఉన్నారు అని చెప్పడానికి ఈ కాంస్య విగ్రహమే ఒక తార్కాణం. ఈ విషయాలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.